జై జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ శివరామ దీక్షిత సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్ బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణులను, శ్రీమద్ అచలబోధ ప్రతిష్టాపన ఆచార్యులను, శ్రీమద్రామడుగు శ్రీ శివరామ దీక్షితుల వారిచే రచింపబడిన శ్రీమద్ బృహద్వాసిష్టమను శ్రీ శివరామ దీక్షితీయము. ఇప్పుడు దీక్షితీయము నుంచి క్షేత్ర క్షేత్రజ్ఞ ద్వయదోషరహిత ప్రకరణములోని మూడవ రోజు. స్వామి, వినిపించేవారు ఏరి? సరే శిష్య, అందుక అలాగైతే విను. నీవు ఏమి? స్వామి, నేనా మూలం లేని ఈ గుర్తెరిగే శరీరాన్ని నేను. సరే శిష్య, ఈ బట్టబయలుకు ఒక్కటైన ఎరుక ఉన్నదా? స్వామి, దానికి ఏమి ఎరుక? దానికి ఎరుక లేదు. ఇన్ని శరీరాలు రాకమునిపే అది ఉన్నది. ఈ శరీరాలు వచ్చింది ఎరుగుదు, పోయింది ఎరుగదు. అది అవాంతర దొరతనం. ఈ బట్టబయలు వలనే శాశ్వతమయ్యింది కాదు. దీనికి ఒక మూలం ఉన్నది కాదు. ఈ శరీరం తోచినప్పటి నుంచి అన్ని కండ్లు అన్ని కండ్లపడుచూ ఉన్నవి. ఈ శరీరం ఎప్పుడూ ఏమీ లేదు అని తనకు తానే ఏమీ లేనట్టు ఎప్పుడు విచారిస్తే అప్పుడే ఏదీ తోచదు. ఈ శరీరం తనకు తానే ఏమీ లేకపోవలే, కొనకు చస్తే ఏమీ లేదు అంటారు. శిష్య, ఛీ, అలాగు కాదు. చావు లేకనే ఈ శరీరం ఏమీ లేదు. ఈ శరీరానికి మూలం ఏమీ లేదు. కొనకు చావు ఎక్కడిది? చావు అనే మాట మాత్రమే సుషుప్తి అన్నట్టు. చిచి, ఆ మాటలు విడువు. ఈ శరీరము ఏమీ లేదు. లేకుంటే మంది సుషుప్తి అన్నారు, మళ్ళీ ఏమీ లేకపోతే మంది మరణము అన్నారు. ఇంతేకాని విచారిస్తే ఈ శరీరము యొక్క రాకడకు మూలము లేదు, ఉనికి ఉనికికి మూలము లేదు, పోకడకు మూలము లేదు. ఈ శరీరానకు స్వభావం ఉన్నట్టు ఉండేది, వెంటనే ఏమీ లేదు. సరే, కానీ ఇప్పుడు ఎన్ని విధపు శరీరాలు వస్తావో అప్పుడు కలలో ఇన్ని విధాలు శరీరాలు చూస్తావు కదా స్వామి. ఆ చూడనే చూస్తా, లెస్సా గుర్తెరుగుతా. ఆ శరీరాలు నేను కొంతసేపు ముచ్చట్లాడుతాము. ఇంకా అనేక వింత వింత శరీరాలు, అనేక చిత్ర చిత్రాలు లెస్స అవి మమ్ములను గుర్తెరుగు, మేము వాటిని గుర్తెరుగుదుము. మాకు వాటికి కొంచెమైనా ఎక్కువ తక్కువ లేదు. శిష్య, రెండూ సమానమే.
గుర్తెరుగుచూ ఉండంగానే ఆ శరీరాలు గుర్తెరిగే చైతన్యంతో కూడా ఏమీ లేదు. ఆ శరీరాలు ఈ శరీరాలు రాకమునిపే గుర్తెరిగే చైతన్యమనే జ్ఞానము అనేక చిత్ర విచిత్రమైన కర్మాలు లేని ఈ బట్టబయలు ఎప్పటి వలనే ఉన్నది. ఓహో, అనేక చిత్ర విచిత్రమైన కర్మాలు లేని ఈ బట్టబయలు ఎప్పటి వలనే ఉన్నది. ఎలాగ ఉన్నది అలాగే ఉన్నది. ఈ శరీరము ఆ శరీరాలు ఎన్ని ఎన్ని తిప్పలు పడ్డా ఏమీ అనదు. చూడబోతే ఈ బట్టబయలులోనే ప్రపంచం ఉన్నది. ఈ ప్రపంచానకు ఈ బట్టబయలుకు ఏమీ సంబంధము లేదు. ఈ బట్టబయలు తాను చెయ్యా చెయ్యదు, చెయ్యించా చేయించదు. తానే తాను అయ్యి ఉన్నది. సరే కదా స్వామి? సరే శిష్య, ఇప్పుడు నీకు ఒక దృష్టాంతం చెబుతాను విను. ఈ కళలో శరీరం వస్తే భ్రాంతి. స్వామి, వచ్చే శరీరాలు ఈ శరీరము కంటే వేరేనా? ఈ శరీరమే అనేక శరీరాలు అయ్యిందా? శిష్య, మూలము లేని ఈ గుర్తెరిగే శరీరానకు నానా విధపు శరీరాలు తోచినవి. ఈ శరీరము కంటే వేరే వేరే తోచినవి కానీ ఈ శరీరము కంటే వేరే కావు. ఈ శరీరము అనేక చిత్ర విచిత్రాలు అయ్యింది. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఉన్నంతసేపు చిత్ర విచిత్రపు శరీరాలు తోస్తాయి. ఇంతేకాని వచ్చేటందుకు మూలం ఏమీ లేదు. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరానికే కల్పించే సామర్థ్యం ఈలాగు అవాంతర పిశాచం వలె ఉన్నది. తల్లిగారి పిశాచం కాదు, తండ్రిగారి సంబంధం వలన వచ్చిన పిశాచము కాదు, చుట్టాలది కాదు, అత్తగారి సంబంధం కాదు. కాశీకి పోగా తోవలో అడ్డం తగిలిన బ్రహ్మరాక్షసి వలె ఉన్నది, బ్రహ్మరాక్షసి కాదు. మధ్య ఈ కళలోనే సన్యాసి వచ్చి బ్రహ్మ అనే రాక్షసి అనే పేరు పెట్టి మందికి తగులు పెట్టి పోయినాడు. ఉన్న బట్టబయలుకు గుర్తెరిగే జ్ఞానమే లేదు కనుక ఏ కర్మాలు లేక పేరు ఊరు లేక తనకు తానే స్వతసిద్ధమై చలించక సర్వకాలం ఒక్కతీరుగా ఉన్నది. ఈ బట్టబయలుకు శరీరము లేదు కనుక ఒక్కటైనా తోచదు. సకల భ్రమలకు మూలం లేని గుర్తెరిగే శరీరమే ఈ శరీరం లేని వారికి ఏమి తోస్తుంది?
అన మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం లేని బట్టబయలుకు ఏమి ఎలాగ తోచదో అలాగే దృష్టాంతం ఎలాగో అలాగే ద్రష్టాంతికమని సూచన కాగానే పుట్టని చావని బట్టబయలే ఉంటుంది అని అన్నారు. మూలం లేని గుర్తెరిగే శరీరం లేని వారి సహవాసం చేసి చూడవలే. చూస్తే ఎలాగ తోస్తుంది విచారించవలే. విచారిస్తే ద్రాష్టాంతికం సూచన చేస్తారు. చేస్తే తాత్పర్యం చేసుకోవాలి అంటే అర్థం చేసుకోవాలి. చేసుకుంటే మూలం లేని గుర్తెరిగే శరీరం ఉన్నంతసేపు తోస్తూనే ఉంటుంది. తోస్తూ ఉన్న కొద్దీ భ్రాంతి విడవదు. భ్రాంతి విడవకపోతే విచారణకు ఫలం ఏమి? ఉన్న ఈ బట్టబయలు తాను పుట్టదు, పుట్టించదు. ఈ బట్టబయలుగాక మరి ఒకటి శాశ్వతమైంది ఒక్కటైనా వికారము లేనిది మరి ఒకటి లేదు. ఈ శరీరం మధ్యనే తోస్తుంది, మధ్యనే ఏమీ లేదు. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరానికి సర్వము తోస్తుంది. ఈ శరీరం ఎప్పుడు ఏమి లేకపోతుందో అప్పుడే ఏమీ తోచదు. ఈ శరీరాన్ని కలలో వచ్చిన ఏనుగు మేలుకొంటే ఎలాగూ ఏమీ లేదో అలాగే ఈ శరీరాన్ని చూడవలే. అలాగు తాత్పర్యం అంటే అలాగ అర్థం చేసుకోలే. అత్యంత శూన్యంగా విచారించవలే. విచారించక కలలో వచ్చిన ఏనుగును పుణ్యానికి అమ్ముకుంటే పదివేల రూపాయలు వస్తావని ఆశపడినా మేలుకుంటే ఏమీ లేదు. అలాగే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము చేత ఏమి సాధన చేసినా కలలో వచ్చిన ఏనుగకు ఆశపడితే అమ్ముకునేటందుకు ఎంత ఆశ ఉండునో ఆ ఆశ వలనే మేలుకుంటే ఏమీ లేదు. తనకు తానే దురాశయని ఎరుగకనే ఎరుగు. ఆ దురాశ వంటిదే మూలం లేని గుర్తెరిగే శరీరము చేత సాధించుతాను, పుట్టని చావని బట్టబయలును అని ఆశ ఊరికే కలలో వచ్చినట్టు తోచింది. రాను లేదు, ఉండను లేదు, ఏమీ లేదు. స్వామి సరే సరే ఏమీ లేదు, ఇది యథార్థమే. గురువు అంటే ఇలాగ ఉండవద్దా? ఇది శ్రీ మద్గురు శ్రీ శివరామ దీక్షిత ప్రభావే వేదాంత విచారణే క్షేత్ర క్షేత్రజ్ఞ ద్వయ దోషరహిత ప్రకరణం సంపూర్ణం. జై జై సద్గురు బ్రహ్మరాజు కీ జై.